ఇప్పుడు గోంగూర చేస్తున్నావా? ఇప్పుడు ఈ గోంగూర
గోంగూర పచ్చడి చేద్దాం.
పచ్చడా?
ఎండుమిరపకాయలు తెచ్చారుగా పొద్దున, చేస్తే రేపు లంచ్ బాక్స్ కూడా అవుతుంది. పొద్దున పని తప్పుతుంది లేసి కదా.
గోంగూర గోంగూర
ఇంకా కూరగాయలు ఉన్నాయి తెచ్చినవి, కాకరకాయలు కూడా ఉన్నాయి, ఆలు ఉంది.
కాకరకాయలు ఉన్నాయి, ఆలు ఉన్నాయి, బెండకాయ వండేసినావు, టమాటా ఉన్నాయి.
టమాటా ఓపెనే చేయలే అసలు, తెచ్చి త్రీ డేస్ ఫోర్ డేస్ అయింటుంది.
యువతకైతే రోజు టమాటా కావాలి. యువతక్క బాగా తింటది టమాటా.
టమాటా చట్నీ చేస్తా దోశల్లోకి రైస్లోకి. గోంగూర ఇప్పుడు చేస్తే నైట్కి మార్నింగ్ బాక్స్కి అయితే ఏదైనా టూ ఇన్ వన్ లాగా వాడాలి. ఇప్పుడు ఒంట్లో బాగాలేనప్పుడు రెండు విధాలుగా యూజ్ చేసుకోవాలన్నమాట.
అంటే కొంచెం ఎక్కువ చేయాలన్నమాట.
ఎంత ధైర్యమే బానా
గోంగూర పచ్చడి ఎక్కువనే అవుతుంది దీవెన, అంత ఎక్కువ తినలేవు పచ్చళ్ళు చట్నీలు.
నేనేం ఇంతసేపు చేస్తాను స్నానం?
నీళ్ళని వారబోస్తాడు, చేస్తాడు.
దీవేన్
అదే ఖమ్మంలో అయితే ఇలాంటి కట్టలు ఒక కట్టకి ఈజీగా ఐదు ఆరు అవుతుంది.
అసలు ఇట్లుంటాయా?
ఇంత పెద్ద పెద్ద ఆకు ఉంటుంది.
అది అనేసి అంత ఒక్క కట్టుకు ఇవన్నీ ఇక్కడ చేస్తారు.
అవును, ఇంతకన్నా కొంచెం పెద్దగానే ఉంటుంది, ఇంకా ఇంత పొడుగు ఉంటుంది. ఇక్కడ నుంచి వస్తాయి ఆకులు, ఇంత ఇంత గోంగూర అవుతుంది ఒక కట్టకి.
అవును.
కాదమ్మా, మూడు కట్టలు కలిపి అక్కడ ఒక కట్ట కదా
నాలుగు టెన్ టెన్ రూపీస్, ఇది ట్వంటీ రూపీస్.
దీవేన్
మళ్ళీ ఆకు కూడా ఇంత చిన్నగా ఎందుకు ఉంటుంది, పెద్దగా ఉంటుంది, ముదిరింది ఇట్లా తడి తడిగా ఇట్లా ముద్ద ముద్దగా ఉండదు.
పెద్ద పెద్దగా ఉంటాయి. దీవెన అది పడేసినావు కబోర్డ్ది
ఆడుతుంది
సౌండ్.
అందుకే వదిలేస్తా.
ఓకే, ఇప్పుడైతే ఈరోజు మాకు గోంగూర అనమాట. చూద్దాం.
ఏంటి వద్దా?
ఓకే.
వద్దని చెప్పండి, కాకరకాయ వండుతా.
అబ్బా
అమ్మో
ఏ వద్దు ఇంకా.
బెండకాయ వండిద్ది, ఆలు ఆలు ఫ్రై వండిద్దట.
ఆలు ఇష్టమే నాన్నకి, మంచిదే ఆలు వండితే.
అదే ఒకవేళ ఇది వద్దంటే,
ఎందుకంత గోంగూర తింటాం మనం అందరం ఇంకా.
ఒకవేళ కాకరకాయ నచ్చకుండా ఇది ఓకే అంటే
కాకరకాయ అందరం తింటాం, మా ఇంట్లో అందరూ వింతగా చూస్తారనమాట ఎక్కడికన్నా వెళ్తే. పిల్లలు కూడా కాకరకాయ ఎంత ఇష్టంగా తింటారు ఏంటి అని. మా చెల్లి వాళ్ళ అమ్మ ఆరాధ్య అర్పి కూడా కాకరకాయ ఇష్టంగా తింటది.
మా చెల్ల వాళ్ళ అమ్మ అంట చూడండి.
అమ్మాయి
ఏయ్ నువ్వు అమ్మ అన్ను ఫస్ట్.
ఏంట్రా పొద్దున్నైతే రెండే రెండు చెంబులు, ఇప్పుడు మాత్రం ఎంతసేపు చేస్తారు జలకాలు ఆడడం మా దీవెన. నీ గురించి చెప్తున్నా, నువ్వేం సాంగ్ పాడినావు బాత్రూంలో?
జలకాలాటలలో
బయటికి రా చెప్తా. ఫోన్లో వినపడింది, వీడియోలో వచ్చు నీ సాంగ్.
అమ్మకి వినపడలే లేదా?
నాకు బనానా
ఏంది బనానా చేసిన ఇప్పుడు?
Milk shake.
వామ్మో,
అందుకే బీట్రూట్ వద్దంట.
దీంతో రుద్దుకుని.
మిక్సీ అది పట్టాం కదా దీవెన ఇందాక, బీట్రూట్ క్యారెట్ చేసి.
అబ్బా,
నేను టీవీ చూసుకుంటా కాసేపు.
హోంవర్క్ ఎవరు చేస్తారు?
చేస్తా నేనే.
ఎప్పుడు ఎల్లుండా?
చిన్న బాబు కూడా వచ్చింది. చిన్న బాబు హాయ్, హలో హలో చెప్పు, హాయ్ చెప్పు, Bye bye.
ఇక్కడ ఇక్కడ. Hi bye.
Virat Virat వాడేంది అటు పోతాడు, పట్టించుకుని పట్టించుకోవాలి. అదో అక్క,
విరాట్ దా దా దా.
అక్క పిలిస్తే వస్తాడు.
అరే పైన పైనుంచి పైన ఏమన్నా నాకు తెలియదు.
ఈయనకి అక్క కావాలి ఈయనకి.
గోంగూర పచ్చడి చేస్తున్నాను.
ఓకే.
ఇదనమాట అండి.
వేగినాయి మిరపకాయలు. గోంగూర పచ్చడి చేస్తున్నాను. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు, వాళ్ళకి స్నాక్స్ పెట్టాను. ఈరోజు మ్యాంగోస్ తీసుకొచ్చాను బయటికి వెళ్ళి, అవి తినేశారు. దీవెన్ బాబు బనానా మిల్క్ షేక్ చేశాను, అది తాగేశాడు. ఇప్పుడు అయిపోయిందా? Very good.
మూతి కడుక్కోపో.
అలాగే ఇప్పుడు టైం ఎంత అయింది? డిన్నర్ కూడా స్టార్ట్ చేశాను వండడం. టైం ఎంత? ఫైవ్ థర్టీయా సిక్సా?
ఫైవ్ థర్టీ కూడా కాలే ఇంకా.
కాలేదంట, ఎర్లీగానే చేసేస్తున్నాను.
ఇందాక వచ్చేటప్పుడే గోంగూర చేసుకొని వచ్చినాం.
ఒక పక్కన ఎగ్స్ పెట్టాను. ఈరోజు మార్నింగ్ చికెన్ తీసుకెళ్లారు కాబట్టి ఎగ్స్ తినలేదు, అందుకే నైట్ గోంగూర పచ్చళ్ళకి బాగుంటాయి ఆమ్లెట్ are boiled egg ఏదో ఒకటి. ఆల్రెడీ రెండు మూడు సార్లు కడిగి పెట్టేశాను. ఈ గోంగూర ఎట్లనే ఉంటుంది, అంత బాగోదు. ఆల్రెడీ మెత్త మెత్తగా అయిపోయింది ఇది. వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసరికి దీని పని అయిపోయింది. కాకపోతే తొందరగా ఉడుకుతుంది ఇది, లేతగా ఉంటుంది కాబట్టి పెద్ద టైం తీసుకోదు. ఎండుమిరపకాయలతో చేస్తే బాగుంటుంది ఎర్ర గోంగూర పచ్చడి. ఎర్ర గోంగూర ఎండుమిర్చితో బాగుంటుంది, తెల్ల గోంగూర పచ్చిమిర్చితో బాగుంటుంది. సింకు ట్యాప్ ఎన్ని తిట్లు తిట్టుకుంటుంది కదా, ఏదో ఊకే నాలా కడిగే అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంకెక్కువ తిట్టుకుంటుంది.
ఏడుకోదు.
ఎన్నిసార్లు సింక్ నిండా గిన్నెలేసి చేతులు కడిగి. గోంగూర మగ్గేలోపు దీంట్లో జీలకర్ర కూడా వేసి వేయించాను ఆల్రెడీ. వెల్లుల్లిపాయలు వేసుకున్నాం.
బయట డోర్ పెట్టినాను.
ఫోన్ లేదు పిచ్చి మీద.
పిచ్చి మీదే ఉంది, పిచ్చి మీద.
మితిమీర నువ్వు లేదు. ఇదేంటి మితిమీర?
ఆ? నేను కూడా తయారైంది ఇక.
ఒకటే మొత్తుకుంటున్నాడు.
ముగ్గురు అనుకున్నా, ఇప్పుడు నలుగురు అయ్యేది ఇక. గోల గోల. ఇప్పుడు కృపణ గారు స్కూల్కి వెళ్తాడు.
ఇదిగోండి,
ఆ.
వాసనకు వచ్చేసావు నువ్వు. ఒక పక్కన టీ పెట్టాను, ఒక పక్కన ఎగ్స్ ఉడుకుతున్నాయి.
భలే ఉంటుంది వాసన.
మా దీవెనకి మంచి వాసన వచ్చి వస్తున్నాడు అనమాట. గోంగూర నీకు ఇష్టమా?
నాకు కూడా బాగుంది.
గోంగూర నీకు కూడా బాగుందా?
అది బిగ్గలాగా వస్తుంది.
ఉడికిపోయింది గోంగూర, మెత్తగా అయిపోయింది పేస్ట్ లాగా. దీవెన ఇంకా చాలిగా ఆడింది, హోంవర్క్ చేయి, టైం సిక్స్ అయింది.
ఏ అట్లా కాదు, అట్లా అక్కడ.
ఓకే అండి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే రాళ్ళుప్పు కూడా వేసాను. ఇది ఒకసారి మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారా ఇట్లా నలిగిందనమాట. ఇంకా మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇంకొంచెం అయితే నేను గోంగూర వేసి మిక్సీ మిక్సీ పడతాను. ఇంకా కొంచెం ఉంచాను, కొంచెం వేసి మొత్తం పడితే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలంతే. ఇదిగోండి మిక్స్ అయిపోయింది. దీన్ని ఇంకా నేను తాలింపు ఏం వేయను, పచ్చి ఉల్లిపాయలు వేసేసి అలాగే తినేస్తాను. కొంచెం మిక్సీకి వేయంది ఉంది కదా, ఇది కూడా మిక్స్ చేస్తున్నాను. మరీ పేస్ట్ లాగా ఉంటే బాగోదు, అతుక్కోపోతుంది, టేస్ట్ కూడా ఉండదు. కొంచెం ఆకులు ఆకులుగా ఉంటేనే బాగుంటుంది. ఇది కూడా మిక్సీ జార్లో వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కారం సరిపోకపోతే, ఉప్పు సరిపోకపోతే నేను రాళ్ళు ఉప్పు వేసాను కదా, అందుకే కొంచెం వేసాను. సాల్ట్ ఎక్కువ అవుతుందేమో అని. సరిపోకపోతే మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ అయితే చెక్ చేద్దాం. అన్నీ కరెక్ట్గా సరిపోయండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇంకా దీవెన్ స్టార్ట్ చేసావా హోంవర్క్?
ఒక్కటి కూడా స్టార్ట్ చేయలేదు.
వస్తున్నా నేను. హాఫ్ అన్ అవర్ అయింది నువ్వు రూమ్లోకి వెళ్ళి. వస్తున్నా, అయిపోయింది నా పని అయిపోయింది. ఇక
నో, నీ పని అయిపోతు.
అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది, వస్తున్నా.
అమ్మా ఉప్పు కింద పడేస్తా
కింద పడేసినవా?
పడేస్తా.
ఎందుకు?
ఆనియన్స్ ఎక్కువగా తింటాం కదా గోంగూర పచ్చడిలో, అందుకే ఎక్కువగా వేసాను. కావాలంటే తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చు. తాలింపు వేసుకుంటే ఒకలా ఉంటుంది టేస్ట్, వేయకపోతే ఒకలా ఉంటుంది అన్నమాట. ఏం చేస్తావు?
నేను మాత్రం ఒప్పుకోను.
దీవెన్ బాబు చూడండి మంచిగా టీ షర్టు పాయింట్ ఇదేంది ఒకటి మలిసిన అసలు ఎందుకు ఎందుకు వేసుకుంటాడో తెలియదు.
వదల్.
మోడలా? ఏ మోడల్? మంచిగా ఎక్కడ పోయేటప్పుడు మాత్రం రెడీ అవ్వడు ఇట్లా. అయ్యే కాళ్ళు నొప్పులు వస్తాయంట మళ్ళీ.
నరుతో చేస్తారు తెలుసా మీకు?
నాకు ఇయ్యనంటే ఏదో చెప్తాడు.
నరుతో.
నెయ్యి గిన్నె అందుకోండి, ఫ్రిడ్జ్ మీద ఉంది,
దీవెన్ నెయ్యి అంటే ఏడుంది?
ఫ్రిడ్జ్ మీద ఉంటుంది.
ఫ్రిడ్జ్ మీద ఉందా? మీద మీద
అందుకే ఫ్రిడ్జ్ పెట్టాను.
కన్నుల్లో దీపంలా ఓ తారవే నీకోసం వేచున్నా నీ వాడినే. దీవెన్ బాబుకి అయితే ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది. మెయిన్ నిద్ర వస్తుంది, ఎందుకంటే తొందరలో వేస్తున్నారు కదా. ఎందుకు బాగానే నిద్ర సరిపోతుంది వాళ్ళకి. టెన్కే పడుకుంటున్నారుగా.
ఎంత పడుకున్నా మార్నింగ్ లేవాలంటే
కొంచెం కష్టమే, కొంచెమే చాలా కష్టం. నాలాంటి వాడికైతే ఇంకా కష్టం. నాకైతే ఆరున్నరకి ఏ మేలుకు వస్తుంది.
కానీ లేవరు. వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళు లేపితే కానీ లేవరు. ఏదైనా హెల్ప్ చేద్దామని లేవరు. బాటిల్ లేపరు.
లేబుద్ధి కాదు, అస్సలు లేబుద్ధి కాదు మా
బాటిల్ పడదాము లేదంటే బాక్స్ ఏదైనా పెడదాము లేసిందని
మా ఎన్నిసార్లు లేవలేదు మా. ఎందుకు బాటిల్స్ వాళ్ళే పట్టుకుంటారు, బ్యాగ్స్ వాళ్ళు.
అన్ని వాళ్ళే చేసుకుంటారు.
మరి నా పని నేను చేస్తాగా, ఇవన్నీ నేను చేస్తాను, నువ్వు దింపేసి వస్తావా?
ఎప్పుడో మేలుకు వస్తుంది, ఎప్పుడో మేలుకు వస్తుంది ఆరింటికని అనేటప్పుడు లేవచ్చు. ఆ మేలుకు వచ్చినప్పుడు
ఎందుకు లేవాలి? నీ కుళ్ళు, నేను ఎట్లాగ లేస్తాను పాప అనుకోని లే అని ఉండదు కదా.
కాదు, ఎప్పుడో మేలుకు వచ్చినప్పుడు పండుకోవడం ఎందుకు? హెల్ప్ చేస్తే తొందరగా అవుతుంది, హడావులు లేకుండా.
ఏదో ఎట్లాగా తొందరగా టైంగా పోతున్నాం కదా.
టైంకి పోవాలని నేను చాలా ఇది చేస్తున్నా, టై ఆడ అటు ఇటు అటు ఇటు అని.
చేసుకో చేసుకో.
సిక్స్కే మేలుకో.
సరే నేను అన్నీ చేస్తాను, నువ్వు దింపేసిరా, తీసుకొని దింపేసా.
ఓకే చేస్తారు. పోటీ మన ఇద్దరు రేపు మాట మారవద్దు, నేను నిజంగా సీరియస్ చెప్తున్నా.
కరెక్ట్గా ఎయిట్ థర్టీ ఎయిట్ ట్వంటీ ఫైవ్కి లేచి దింపేసి రావాలి.
సరే ఓకే, నేను ఇట్లనే పండుకుంటా, ఇట్లనే పోతా, నా జుట్టు కూడా ఏం జరగదు పడుకున్నా.
ఓకే ఓకే ఓకే
ఓకేనా?
ఓకే
పందెం అంటే పందెం, లేవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, వాళ్ళ లంచ్ బాక్సులు అన్ని కడిగి తూడ్చి పెట్టాలి. ఓకేనా? వాటర్ బాటిల్స్ అన్ని పెట్టాలి, బ్యాగులు బయట పెట్టాలి, అన్నం కూర టిఫిన్ వండాలి, బాక్సులు పెట్టాలి, ఇవి నాకు జడలేయాలి. చేస్తాను ఒప్పుకున్నారు ఉట్టిగానే. ఇది సాక్ష్యం అండి.
ఉట్టిగానే
ఇది ఇది చేయక చేయకపోతే నేను చెప్పే అన్ని అబద్ధాలే.
సరే.
నేను ఇప్పటికి ఇట్లనే పడుకుంటా.
అబద్ధాలు ఎందుకైతే ఈ ఇది బెట్ అన్నావు, ఇది అబద్ధం ఎందుకైతుంది?
సరే, నేను అనలేదు, మీరే అన్నారు కదా.
నేను చెప్పేయండి అబద్ధాలేనా? అయితే నువ్వు చాలా బాగుంటావు <laughs> చెప్పు.
కాదు
ఇది అబద్ధమే.
కాదు కానీ
మా అమ్మ చాలా మంచి పని చేస్తుంది,
నేను అనలేదు కదా అట్లా.
బాగా పని చేస్తుంది.
అది కాదు, డైవర్ట్ చేయకండి. మీ అంతటా మీరే అన్నా, నేను ఇవన్నీ చేస్తా, నువ్వు అప్పటికప్పుడు లేచి వెళ్ళి దింపేసిరా.
నేనేం డైవర్ట్ చేయను. ఒకరోజు కాదు, డైలీ మరి.
డైలీ చేస్తారా మీరు? డైలీ చే నాకు ఓకే, డైలీ చేస్తా. నేను ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోతా.
ఆ టైంకి వెళ్ళాలి.
టైంకే వెళ్తా
నువ్వు బుక్ చేసి టైంకి తీసుకపోతే కుదరదు, అంత సీన్ లేదులే నీకు.
నేను, టైంకే లేచి బుక్ చేసుకొని తీసుకెళ్తా.
ఎన్నిసార్లు తీసుకుపోయినావు టైంకి.
ఇప్పుడు పందెం ఎంత చెప్పండి, అవునా కాదా చెప్పు, చెప్పండి చెప్పండి.
ఏ కల్ప కానీ సోది, నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా అంతే.
మరి ఇంకెందుకు, నేను అనలే, మీరే అన్నారు. నేను నేను ఇవన్నీ చేస్తా కానీ నువ్వు దింపేసి రావాలి నన్ను.
నువ్వే అన్నావు నువ్వు లేవచ్చు కదా లేవచ్చు కదా అంటే ఎందుకు లేవాలి?
మీరేమన్నారు ఫస్ట్? ఆరింటికే మేలుకు వస్తుంది నాకు, ఆరింటికే మేలుకు వస్తుంది నాకు అని అన్నారు మీరు.
అటు ఇటు మెసలి పడుకుంటా కొద్దిసేపు. సిక్స్ థర్టీ సెవెన్, నీవు సెవెన్ కల్లా దీవెన వాళ్ళు లేపేటప్పుడే ఇక మెలకు వస్తుంది కానీ లేవద్దు అవ్వదు.
అది నేను అనలేదు, ఈ పని మార్చుకుందామని నేను అనలే, అన్ని మీరే అన్నారు. రానాని చూసారా, ఏది కాకుండా ఇప్పుడు అట్లనే మధ్యలో చేస్తారనమాట. ఇది
దీపంగా
ఏం
ఏం బాబు తినిపియాలి ఇప్పుడు?
తింటాడు నా పెట్టా
తింటాడు. హ్యాండ్ వాష్ చేసుకున్నావు? హ్యాండ్ వాష్ చేసుకున్నావా? చేసుకోపో. అమ్మది ఇంకో చేయాలి, అది మేము వంట చేయాలి.
తినేసే వెళ్దా.
హ్యాండ్ వాష్ చేసుకోపో.
నీ బాటిల్ ఏది? వాటర్ లేదు.